తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నెయ్యి కేసు విచారణ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు రోజుల క్రితం సింగయ్య కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిటిషన్ని అనుమతించిన వ్యవహారం మీద సోషల్ మీడియాలో న్యాయమూర్తి శ్రీనివాసరెడ్డి మీద ట్రోలింగ్ జరిగింది. దీని మీద ఆయన స్పందిస్తూ, నన్ను గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, సారీ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అంటూ న్యాయమూర్తి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు. ఇప్పుడు నెయ్యి కేసులో నిందితులకి బెయిల్ ఉత్తర్వులు కూడా ట్రోల్స్కి బాగా పనికొస్తాయంటూ న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు కాకాణి గోవర్ధన్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బెయిల్ కేసులు వచ్చే మంగళవారానికి వాయిదా వేసిన న్యాయమూర్తి తన ముందున్న బెయిల్ పిటిషన్లు వచ్చే వారం వేరే బెంచ్ ముందు ఉండేలాగా చూసుకోవాలంటూ కూడా వ్యాఖ్యానించారు. ట్రోలింగ్కి ఎవరూ అతీతం కావట్లేదు. రాజకీయంగా తమ వ్యతిరేకులకు అనుకూలమైన తీర్పులు ఇచ్చే న్యాయమూర్తులను ఆయా పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు విమర్శించడం అలవాటైంది. ఈ నేపథ్యంలో A P high court judge justice K Srinivasa Reddy రీసెంట్గా తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే కేసులో అరెస్టైన నిందితులకి బెయిలిస్తూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం చర్చనీయాంశమైంది. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేశారనే కేసులో నిందితులైన బోలేబాబా డైరీ డైరెక్టర్లు పోమిల్ జైన్, విపిన్ జైన్ అని బెయిల్ మంజూరు చేస్తూ జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి ఆదేశాలు ఇచ్చారు. రెండు రోజుల క్రితం సదరు న్యాయమూర్తి వైసీపీ కార్యకర్త సింగయ్య మృతి కేసులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మరికొందరి మీద దర్యాప్తు నిలిపేస్తూ ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ తీర్పు మీద కూడా తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. విచారించే స్వేచ్ఛ ఇవ్వకుండా బెయిల్ ఎలా ఇస్తారని ప్రశ్నించే ధోరణిలో ఆయన మాట్లాడడం చర్చనీయాంశమైంది. అలాగే సింగయ్య కేసు మీద స్టే విధించడానికి న్యాయమూర్తి కులానికి అంటగడుతూ టీడీపీ సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం ఆయన్ని బాధించింది. ఈ నేపథ్యంలో కల్తీ నెయ్యి సరఫరా చేశారనే కేసులో నిందితులకి బెయిలిస్తూ న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి కీలక కామెంట్లు చేశారు. రెండు రోజుల నుంచి తన సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు కల్తీ నెయ్యి కేసులో నిందితులకి బెయిల్ ఉత్తర్వులు కూడా ట్రోలర్స్కి బాగా పనికొస్తాయని ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుతం పరిస్థితి అసలు బాలేదని ఆయన వ్యాఖ్యానించారు. ఇదే సందర్భంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి యొక్క బెయిల్ పిటిషన్ మీద విచారణ వచ్చే మంగళవారానికి ఆయన వాయిదా వేశారు. తన ముందున్న బెయిల్ కేసులన్నీ వచ్చే వారం వేరే బెంచ్ ముందు చూసుకోవాలని న్యాయమూర్తి శ్రీనివాసరెడ్డి సూచించడం గమనార్హంగా మనం చెప్పుకోవాలి. మరోపక్క వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్కి సంబంధించి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. అక్రమ మైనింగ్ కేసులో వంశీకి ఏపీ హైకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని తప్పుపడుతూ ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇరు వర్గాల వాదనలు వినటువంటి సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పును సమర్థిస్తూ బెయిల్కి నో చెప్పింది. అక్రమ మైనింగ్ వాల్యుయేషన్ వచ్చాకే చూస్తామని అత్యున్నత న్యాయస్థానం ఈ కేసు తుది తీర్పుని మరో పదిహేను రోజులకు వాయిదా వేసింది. సీతామహాలక్ష్మి అనే మహిళ పిటిషన్ ప్రకారం నూట తొంభై కోట్ల మీద అక్రమ మైనింగ్ జరిగిందని ఈ కేసులో తమ వాదన వినకుండానే హైకోర్టు వంశీకి బెయిల్ ఇచ్చిందని చెప్పిన సుప్రీంకోర్టుకి పూర్తి ఆధారాలు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అయినా కానీ ఏపీ ప్రభుత్వ వాదనని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో నూట ముప్పై రోజుల క్రితం అరెస్ట్ అయిన వంశీ మీద సుమారు పదకొండు కేసులు నమోదయ్యాయి. ఈ కేసులన్నింటిలో వంశీ కోర్టులో బెయిల్ మంజూరు చేశాయి. అయితే ఆయన విజయవాడ జైలు నుంచి విడుదలవ్వాల్సి ఉండగా ఏపీ ప్రభుత్వం అతన్ని బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టు పిటిషన్ వేసింది. ఈ విషయంలో ఏపీ సర్కారుకి సుప్రీంకోర్టు చుక్కెదురైంది. బెయిల్ రద్దుకి నో చెప్పినటువంటి అత్యున్నత న్యాయస్థానం దీని మీద తుది తీర్పుని పదిహేను రోజులకు వాయిదా వేసింది.